సేవలు అందించినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ప్రజలు గుర్తు చేసుకున్నారు. అందులో భాగంగా ఆరోగ్యశ్రీ అనుకోండి, గతంలో వైఎస్ఆర్ గారు ప్రారంభించిన ఆరోగ్యశ్రీ ఇది ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి, ప్రజల అవసరం అని చెప్పి కేసీఆర్ గారు ఇంకా మెరుగైనటువంటి నిధులతోని ఆరోగ్యశ్రీని ఇంకా అనేక రోగాలకు కూడా ఉపయోగపడాలని చెప్పి ఆరోగ్యశ్రీని కూడా ఇంప్లిమెంట్ చేస్తే, ఈరోజు ఆరోగ్యశ్రీకి నిధులు లేవని చెప్పి ఈరోజు హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ సేవలు అందియమని చెప్పి ఈరోజు బోర్డులు అన్ని హాస్పిటళ్లలో పెట్టడం జరిగింది. ఇదేనా ప్రజాపాలన అని చెప్పి ఈరోజు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మా విద్యార్థులు 10 ఏళ్ల కాలంలో ఉన్నతమైనటువంటి చదువుల కోసము రియంబర్స్మెంట్ పథకం ఉంటే, ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాలలన్నీ కూడా మాకు రియంబర్స్మెంట్ రాలేదు, చదువుకున్నటువంటి పిల్లలకు సర్టిఫికెట్లు ఇస్తలేరు, టీసీలు ఇస్తలేరు, వాళ్ళకు ఉన్నతమైనటువంటి చదువుల కోసం మా సర్టిఫికెట్లు కావాలంటే మాకు రియంబర్స్మెంట్ రాలే అని చెప్తే మరి అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని ఇబ్బంది పెడుతున్నారు, అందులో చదువుకున్నటువంటి విద్యార్థులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇదేనా ప్రజాపాలన అని చెప్పి మా విద్యార్థులు ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యం కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఈ తీరుగా చెప్పుకుంటా పోతే ఏ ఒక్క వర్గం కూడా మొన్నటికి మొన్న ఎన్నికల సమయంలో మా బీసీ వర్గాలను అనేక ఆశలకు, ప్రలోభాలకు లొంగే విధంగా 42% చట్టసభలలో కానీ స్థానిక సంస్థల రిజర్వేషన్లు అన్నారు. బీసీల అభ్యున్నతి కోసము 20,000 కోట్లు వెచ్చిస్తామని చెప్పిండ్రు. ఈరోజు 42% లేదు. ఏమైనా అసెంబ్లీ బిల్లు పెట్టామన్నాం, ఆర్డినెన్స్ గవర్నర్ పంపిస్తామన్నారు, డెడికేషన్ కమిటీ అన్నారు, ఢిల్లీలో డ్రామాలు చేసిండ్రు. ఈరోజు మా బీసీ వర్గం ప్రజలు కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఉన్నది, పార్లమెంట్లో ఉన్నది, మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత మేము బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామన్నారు. ఇదే విషయము మీరు కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినాక మేము చట్టసభలలో కానీ స్థానిక సంస్థలలో మరి బీసీలకు 42% ఇస్తా అని చెప్పిండ్రా. ఈరోజు ఎన్నికల ముందు ఒక మాట, అన్ని వర్గాలను దగా చేసి మభ్యపెట్టి ప్రజాపాలన అంటున్నారు. ఈరోజు మా అన్ని వర్గాల ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను ఈ ప్రభుత్వం, ఈ అధికారులను, ఈ కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తుంటే వాళ్ళకు లాఠీలు తూటాలతో జవాబు చెప్పేది ప్రజాపాలన అని చెప్పి ఈరోజు సమైక్య దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కాపాడే విధంగా అనేక కార్యక్రమాలు మనం చేస్తే ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినే విధంగా హైడ్రా పేరిట పేదల ఇండ్లన్నీ కూడా కూలగొట్టి ఈరోజు పేద ప్రజల ఆశలను నిర్వీర్యం చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి, నీచమైనటువంటి, నికృష్టమైనటువంటి పాలన అందిస్తున్నది కాంగ్రెస్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరోపక్క 10 ఏళ్ల పాలనలో శాంతియుతంగా గాంధీ పాలన, గాంధీ తరాలో తెలంగాణ సాధించినటువంటి తెలంగాణలో భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్య, వైద్యం.